సూలూరుపేట ఎంఆర్ఓ నరసింహారావు ఎస్సీ ఎస్టీ కులానికి చెందిన ప్రజలను చాలా చిన్న చూపు చూస్తూ వారికి కావాల్సినటువంటి ఇంటి పట్టాలను కులము సర్టిఫికేట్లను కూడా ఇవ్వకుండా నిర్లక్ష్యంగా జాప్యం చేస్తున్నారు అలాగే సూలూరుపేట ఎంఆర్వో ఆఫీస్లో పనిచేస్తున్న ఎస్సీ కులానికి చెందిన వీఆర్ఓలను మరియు వీఆర్ఏలను కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు ప్రజలను మరియు ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన వ్యక్తులను ఇబ్బంది పెడుతున్న వ్యక్తి ఎంఆర్ఓగా ఉండటకు అనర్హుడు అతను సూలూరుపేట ఎస్సీ నియోజకవర్గం కనుక ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయని అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలంటూ సూలూరుపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజలు మరియు దళితులు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి ఆల్ ఇండియా కౌన్సిల్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ నుండి సౌత్ ఇండియా ప్రెసిడెంట్ అయినటువంటి సాల్మాన్ రజన్ అని నేను తిరుపతి జిల్లా సూళ్ళపేట పట్టణ ప్రాంతంలో విసేకి పార్టీకి చెందినటువంటి మరి చెంగయ్య గారి ఆధ్వర్యంలో ఏఎస్ఎస్ సమితి నుంచి వచ్చినటువంటి సభ్యులకు పత్రికా విరవలకు మీడియాకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు అలాగే నాతో వచ్చినటువంటి పెళ్ళకూడ మళ్ళీ ప్రజనటువంటి హరిబాబు గారికి తదితర సభ్యులకి ఇక్కడ వచ్చినటువంటి బాధ్యత రహితమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి ఉమెన్స్కి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఆల్ ఇండియా కౌన్సిల్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ నుండి నాయుడి సులూ పట్టణ ప్రాంతంలో ఉండేటువంటి మన ఎంఆర్ఓ గారు నరసింహారావు గారు గత ఆరు సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నామనే విషయాన్ని వారు పనిచేస్తున్నారనే విషయాన్ని మేము వింటూ ఉన్నాం అయితే ఆర్టికల్ సిక్స్టీ సిక్స్టీన్ ప్రకారము రాజ్యాంగబద్ధంగా నియమించబడినటువంటి ఏ వ్యక్తి అయినా సరే ప్రభుత్వవేతరైనటువంటి సంబంధించినటువంటి నియమించబడినటువంటి వ్యక్తి అయినప్పటికీ ప్రభుత్వం ద్వారా రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ చేయబడినటువంటి వ్యక్తులు బాధ్యతారహితంగా పనిచేయాలనేటువంటి విషయం రాజ్యాంగం చెబుతున్నప్పటికీ ఏమాత్రము ఖాతరు చేయకుండా కుల వివక్షనైనటు దాన్ని దృష్టిలో పెట్టుకొని అదే స్థానంలో ఉన్న డిటిఎంఆర్ఓ గారిని అలాగే ఈఆర్ఓ గారిని తదితర దాని కింద సభ్యుల్ని ఇబ్బంది పెడుతూ వారి పనులను వారిని నిర్వర్తించకుండా చేయడం అనేది రాజ్యాంగం విరుద్ధమా కాదా అనే విషయాన్ని ఈరోజు మేము ప్రశ్నిస్తున్న మీడియా దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నాం కాబట్టి ఇలాంటి వారిని మనం చూసినట్లయితే ఆర్టికల్ ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ టూ ప్రకారము ప్రభుత్వం వారికి అన్ని విషయాల ఆలోచించిన సమకూరుస్తూ ఉన్నప్పటికీ ప్రభుత్వం సంబంధించిన అన్ని ఆలోచించిన పొందుతూ ఉన్నప్పటికీ వారి పనులు నిర్వర్తించేటువంటి విషయంలో ఎంత జాప్యముగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వారిని విషయమై ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఒకటి సామాన్యమైనటువంటి మానవులుగా ఉన్నటువంటి వారు అనేక రకాలైనటువంటి సమస్యలతో వారి దృష్టికి వచ్చినప్పుడు వారు కాలయాపం చేస్తూ ప్రజలను వారు తిప్పు వారి చుట్టూ తిప్పుతూ ఎంత నిర్దాక్షిణ్యముగా వారిని ఇబ్బంది పెడుతూ ఉంటే ఇలాంటి పరిస్థితుల వారిని ప్రశ్నించడానికి ఈరోజు మీడియా దృష్టికి పత్రికా దృష్టికి తీసుకొని వస్తున్నాం అనే విషయాన్ని మర్చిపోకూడదని మీకు మనం చేస్తూ ఉన్నాం ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారము ఆల్ ఆర్ ఈక్వల్ బిఫోర్ లా చట్టం ముందు అందరూ సమానలే కుల మత జాతి వర్గ చూడము అని రాజ్యాంగ విరుద్ధంగా అది అని చెబుతూ ఉన్నప్పటికీ ఇలాంటి వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరిచినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచిన కాన్స్టిట్యూషన్లో ఉంటూ అన్ని ఆలోచనలు పొందుతున్నటువంటి వారు ఎంత నిర్లక్ష్య రహితంగా ప్రజల పట్ల ఉండడము ఎంత బాధ్యతలైనటువంటి విషయాన్ని మా దృష్టికి తీసుకొచ్చిన విషయాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కాబట్టి ఇటువంటి వారిని నిజముగా ప్రజలకు కలిసినటువంటి వారి హక్కులను భంగం పరుస్తున్నటువంటి పరిస్థితుల్లో నిజంగా చాలా బాధాకరం అనిపిస్తూ ఉంది కాబట్టి ఇప్పటికీ మేము విన్నా పరిస్థితి యూసీకే పార్టీకి సంబంధించినటువంటి చంగయ్య గారి దిష్టికి తీసుకొచ్చిన సమస్య ఏంటంటే ఇద్దరిని కుల వివక్షతో తీసుకుని వచ్చి రెండు మాసాలుగా వారికి జీతాలు లేనిటువంటి పరిస్థితిని మా దిష్టికి తీసుకొచ్చినప్పుడు చాలా బాధపడుతూ ఉన్నాం ఇది ఎంత దారుణంగా ఉందంటే వాస్తవంగా మనం గ్రహించవలసినటువంటి వారం అయ్యన్నాం అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరచబడినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులలో ఆర్టికల్ ట్వంటీ వన్ అనేది జీవించేటువంటి వ్యక్తి హక్కు ఆ జీవించేటువంటి వ్యక్తి రాజ్యాంగబద్ధంగా సామాజికంగా ఆర్థికంగా గౌరవప్రదంగా జీవించాల్సినటువంటి వ్యక్తుల్ని వారి హక్కులని కాలాస్తూ నిర్లక్ష్యంగా వారి విధులు నిర్వహిస్తున్నటువంటి వారి పరిస్థితుల మధ్య చూస్తూ ఉంటే ఎంత దారుణముగా ఉన్నదో నేను చూస్తూ ఉన్నాం అదే సులూరు పట్ల ప్రాంతంలో ఉన్నటువంటి వారు సుమారు రెండు వేల మంది ఉన్నటువంటి వారు కొంత ఆర్థికంగా ఉండేటువంటి వారు రిజిస్ట్రేషన్ చేసుకోగలిగినటువంటి వారి విషయం మా దృష్టికి తీసుకొచ్చారు వారు ఆర్థికంగా నిజంగా రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి వారికి కనీసం పొజిషన్ అయినా ఇప్పించబోయారని బాధ్యులుచ్చి సతమొద్దుకున్నా ఏమాత్రము స్పందించినటువంటి ఎంఆర్ఓ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది చాలా బాధకరంగా ఉందనే విషయాన్ని మేము మీడియా దృష్టికి తీసుకుని వస్తున్నాం వెంటనే ఇటువంటి వారిని భర్త చేసే వారి మీద చర్య తీసుకోవాలని ఆల్ ఇండియా కౌన్సిల్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ తరఫున మేము కోరుతూ ఉన్నామనే విషయాన్ని మనం చేస్తున్నాం కాబట్టి రాజ్యాంగబద్ధంగా నియమించబడినటువంటి వారు ఆర్టికల్ థర్టీ టూ ప్రకారము మనం చూసినట్లయితే ఒక వ్యక్తి రాజ్యాంగబద్ధంగా ప్రాథమిక హక్కులు కోల్పోయినప్పుడు ఆర్టికల్ థర్టీ టూ అనేది చెప్తూ ఉంది కాబట్టి అందులో ఆర్టికల్ థర్టీ టూలో ఫైవ్ వర్సెస్ అనేది ఉంటుంది ఒకటి వచ్చి హెబియస్ కార్పస్ సోల్ ఆఫ్ ది హోల్ అనే విషయాన్ని హార్ట్ అని చెప్తుంది ఒక వ్యక్తికి తన ఆత్మకి ప్రాణాత్మ శరీరానికి భంగం కలిగినప్పుడు ఈ యొక్క రిట్ అనేది జారీ చేయమని ఉంది కాబట్టి అటువంటి వ్యక్తికి హక్కులు కోల్పోయినప్పటికీ ఇటువంటి వ్యక్తుల మీద మనం రిట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నాను కాబట్టి రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి హక్కుల్లో ఈ హెబియస్ కార్పస్ అనేది తన వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తికి ఇమిడియట్లుగా పై అధికారులు స్పందించి వారి మీద భర్త చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని ఆల్ ఇండియా కౌన్సిల్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ తరఫున నేను మీ దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నాను కాబట్టి రెండోదిగా మనం చేసినట్లయితే కమాండ్ యు కమాండ్ అనే విషయాన్ని ఆజ్ఞ జారీ చేయమంటుంది ప్రభుత్వ అధికారులు ఎన్ని వెంటనే కూడా సుప్రీంకోర్టుకి కానీ అలాగని హైకోర్టు దృష్టికి తీసుకుని వెళ్ళి ఇటు మీద ఇటువంటి వ్యక్తుల మీద రిట్ జారీ చేసే అధికారం అనేది మనకు ప్రజలకు ఉందనే విషయం మర్చిపోకూడదు కాబట్టి ఒక సామాన్య మానవుడు తనకు కలిగినటువంటి హక్కులని నిజంగా సుప్రీంకోర్టు దృష్టికో హైకోర్టు దృష్టికి తీసుకుని వెళ్ళడానికి కొంచెం ఆర్థికమైన భారాన్ని మనం కూడా భరించవలసి వస్తుంది కాబట్టి ఇటువంటి వ్యక్తులని ఖచ్చితంగా ఒక రిట్ జారీ చేసి కాబట్టి ఈ రిట్ ఏం చెప్తుందంటే అంటే కమాండ్ అనేది వాస్తవంగా నువ్వు చేసేటువంటి ఉద్యోగ రీతిగా చేస్తున్న పని విషయంలో నువ్వు నిర్వర్తించ విషయాల్ని సరిగ్గా నిర్వర్తించలేదు కనుక కాబట్టి నీ మీద జారీ చేసేటువంటి అధికారము ప్రజలు మనకు అనుగ్రహించినప్పటికీ ఇలాంటి వ్యక్తులు నిజంగా ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులకి నిజంగా మనకు రాజ్యాంగ పరంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరిచినటువంటి రిట్స్ జారీ చేసే అధికారం మనకి ఇచ్చాడు కాబట్టి వాటి కూడా నివర్తించిన అవసరమైతే వాటిని అమలు చేసినటువంటి అవసరం ఎంతైనా ఉంది రాజ్యాంగాన్ని పరీక్షించేటువంటి హక్కు ఖచ్చితంగా మనకు ఉంది కాబట్టి ఇలాంటి రాజ్యాంగబద్ధంగా నియమించబడినటువంటి వ్యక్తులు ఆర్టికల్ పదిహేడు ప్రకారం చూసినట్లయితే ఆ అంటరానితనము నిషేధము అస్పృశ్యత ఉండకూడదు కుల మత దర్శించకూడదు అనే విషయము మనకు రాజ్యాంగబద్ధంగా పొందుపరిచినప్పటికీ ఇలాంటి కులాక్షు చూసినటువంటి వాళ్ళు నిజంగా అంబేద్కర్ జయంతి మాలేసి తర్వాత ఎంత నిర్లక్ష్యంగా వరిస్తున్న పరిస్థితిని బట్టి నిజంగా వారి మీద చర్య తీసుకోవాలని అవసరత ఎంతైనా ఉన్నదనే విషయాన్ని ద్వారా మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నాననే విషయాన్ని ఈరోజు మీకు మనం చేస్తూ ఉన్నాను కాబట్టి అలాగనే మనం చూసినట్లయితే గడిచినటువంటి దినాల్లో డాక్టర్ మీ మోహన్ బాబు గారి కాలేజీలో మనం చూసినట్లయితే అయితే నా దృష్టికి వచ్చిన రెండు విషయాలు మీకు క్లుప్తంగా చెప్తాను తూలూరు సచివాలయంలో ఉన్న విఆర్ఓ క్రిమిలేస్ అతను పొజిషన్ సర్టిఫికేట్కి వెళ్ళినా ఫ్యామిలీ సర్టిఫికేట్కి వెళ్ళినా ఏ విషయానికి వెళ్ళినా డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు ఆ విషయం ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళా ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు కలెక్టర్ కలెక్టర్కి కూడా అర్జీ పెట్టారు ఆర్డీఓకి అర్జీ పెట్టాం ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చారు చూడండి ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చారు ఎంఆర్ఓ స్పందించారు అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాము కానీ ఆర్డీఓ మేడం అయితే లేదు అక్కడ ఉన్న సీసీకి అర్జీ చేసి వచ్చాము వాళ్ళు స్పందించలేదు అక్కడ తొంభై మూడులో ఒకటి సర్వే నెంబర్ పంతొమ్మిది వందల అరవై ఐదులో గవర్నమెంట్కి గవర్నమెంట్ ఇందిరాగాంధీ ఇల్లు ఇచ్చింది అది కూడా చూపిస్తాను ఇదిగో చూడండి ఇప్పుడు ప్రజెంట్లో రెండు ఇల్లు అయితే అక్కడ ఉన్నాయి రెండు ఇల్లు అయితే ఉన్నాయి ఆ సర్వే నెంబర్లో రీసెంట్గా ఒకడు నాకు ఉంది ఉందని చెప్పి వచ్చాడు ఎందుకు పరో పంతొమ్మిది వందల అరవై రెండులో ఇంద్రామ్మ కాలనీ ఇల్లు ఇస్తే వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఎవ్వరికి లేవు ఎవ్వరికి పొజిషన్ సర్టిఫికేట్ లేవు నేను బొగ్గుల కాలనీ నుంచి లెపర్స్ కాలనీ వరకు డాడివాళ్ళ గారికి పెట్టారు ఏమైనా పెట్టానంటే సార్ ఎవరైతే స్థానికంగా వాళ్ళు ఉన్నారు అక్కడ వాళ్ళ వాళ్ళకి పొజిషన్ సర్టిఫికెట్ మంజూరు చేయండి ఎందుకంటే ఇల్లు కట్టుకోవాలంటే ఇప్పుడు హౌసింగ్ ఏఐ గారు పొజిషన్ సర్టిఫికెట్ అడుగుతున్నారు కానీ ఇంద్రమ్మ కాలనీ ఇచ్చిన పట్టాలు పోయినాయి పోయిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్లో వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఒకరు ఇప్పుడు వాళ్ళు ఒకరు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళు పేర్ల మీద పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వమని ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి పెట్టాను అక్కడ సచివాలయంలో ఉన్న తిరుమలేస్ విఆర్ఓ ఏం చేస్తున్నాడంటే డబ్బులు ఇస్తే వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తాడు డబ్బులు ఈగిపోతే అది పట్టాలండి అని చెప్తాడు సూలూరులో ఇంచుమించు నలుగురు రెడ్లు ఉన్నారు ఈ పేర్లైతే స్పెసిఫిక్గా తెలియదు కానీ అరంభూమి రెడ్డి లేదా కలత్తూరు వీళ్ళ పేర్ల మీద పట్టాలు ఉన్నట్వి అన్నీ ఇంచుమించు రెండు వేల గడప పట్టాలు ఉన్నట్టు ఎవరితో ఒక పట్టా ఉంది ఇంచుమించు వందేళ్ళ నుంచి అక్కడ కాపురాలు ఉన్నారు నేను పెట్టిన కలెక్టర్ అర్జీలో కూడా అదే పెట్టాను ఎంఆర్ఓ కూడా అదే పెట్టాను ఇక్కడ నా అయితే నేను చేయలేదు కానీ ఇప్పుడు నేను దీన్ని అడిగాను ఎంఆర్ఓ సారీ ఎంతమందికి పొజిషన్ సర్టిఫికేట్లు ఉన్నాయి ఎంతమందికి లేవు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్టివ్ పెడితే స్పందించాలి అంటే ఈ చట్టం మీద విలువ లేదు మళ్ళీ స్పందన సోమవారం వచ్చి అర్జీ పెట్టారు దాని మీద కూడా స్పందించలేదు అంటే దాని మీద కూడా విలువ లేదు అంటే దేనికి విలువ ఇస్తారో తెలియదు తొంభై మూడులో ఒకటి పట్ట అని చెప్పి చాలా పాజిబుల్ అవుతుంది ఈసీ తీసుకుని వచ్చారు ఇప్పుడు మనం మాటలు చెప్పడం కానీ కదండి ప్రతిదీ ఎవిడెన్స్ తీసుకొచ్చారు ఈ తొంభై మూడులో ఒకటి ఈసీ ఇచ్చున్నారు ఇద్దరికి పట్టాలు ఇచ్చున్నారు వీళ్ళందరికీ పొజిషన్ సర్టిఫికేట్లు ఏమని అంటున్నారు ఏంది ఆ ఏరియాలో ఇంద్రమ్మ కాలనీ ఇచ్చిన ఇల్లు అందరికీ పొజిషన్ సర్టిఫికేట్ ఇటువల్ల కనీసం ఇంటి పనులు లేదు వాళ్ళకి ఇంటి పన్ను లేదు వీళ్ళు పెడితే వీళ్ళకి మాత్రం అవ్వండి వేరే వాళ్ళకి ఎలా అవుతుంది ఇది ఎంఆర్ఓ దృష్టి తీసుకెళ్ళినా కేవలం ఎస్సీని చిన్న చూపు చూస్తున్నాడు ఎంఆర్ఓ అది ఎస్సీలని ఎందుకు వాడాల్సింది వస్తుందంటే ఒక వీఆర్ఓని సస్పెండ్ చేశాడు తలానే జీతం ఇయ్యలేదు డీటీ మేడంకి వాళ్ళకి ఏదో గొడవ జరిగింది అది వాళ్ళ వ్యక్తిగత విషయంలో లేదో ఆఫీసులో గొడవ అయితే మనకు తెలియదు కానీ ఎంఆర్ఓ మిస్సెస్ గారు డీటీ మేడంకు ఫోన్ చేసింది ఇది ఎంతవరకు కరెక్ట్ అది ఒక ఎస్సీ మహిళ కాబట్టి కదా చేసి బెదిరించగలిగినారు ఆ మేడం డిప్టీ కింద ఆర్డీఓ ఆఫీస్కి పంపించేశారు ఇవన్నీ మీడియా ప్రతి ఒక్కరూ దీన్ని టినిక్యాట్ చేసి దళితులకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను అంబేద్కర్ సేవా సమితి అధ్యక్షుడు నా పేరు పెట్లచన్న నా సూలూరు సచివాలయంలో ఉన్న తిరుమలేసి ఏంటంటే గత ఐదేళ్ళు ఆ గవర్నమెంట్లో చేసాడు ఇప్పుడు అక్కడే చేస్తున్నాడు తిరుమలేసి ఎలా చేస్తున్నాడు అంటే పొజిషన్ సర్టిఫికేట్ అవుతుంటే ఎవ్వడికి ఇవ్వటోలా ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇటోలా ప్రతి దానికి డబుల్ డిమాండ్ చేస్తున్నాడు ఈ విషయాన్ని నేను ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళాను ఎంఆర్ఓ గారు అయితే నేను పిలిచి మాట్లాడుతాను అని అన్నాడు ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళాను పిలిచి మాట్లాడతాను అన్నాడు కానీ మాట్లాడటం లేదు సరే ఎంఆర్ఓ గారు చూడలేదని చెప్పేసి నేను ఆర్డిఓ ఆఫీస్కి వెళ్ళాను ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూడా ఒక అర్జీ ఇచ్చాను అర్జీ ఇచ్చి ఆర్డిఓ మేడం అయితే లేదు ఆ రోజు ఆర్డిఓ మేడం విజయవాడకి వెళ్ళి ఉన్నారు సీసీ కార్డు ఇచ్చాను చూడండి సీసీ కార్డు ఇచ్చాను మరి అక్కడ లేదు మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి పెట్టాను కలెక్టర్ ఆఫీస్కి ఏడు నాలుగు రెండు వేల ఇరవై కలెక్టర్ ఆఫీస్కి పెట్టారు అయితే కలెక్టర్ ఆఫీసు నాకు ఆరు నెలలు రెండు నెలలు టైం ఇచ్చారు ఇంకా అరవై రోజులు టైం ఇచ్చారు ఇంకా ఉంది కలెక్టర్ ఆఫీస్ గంటే నాకు ఇబ్బంది అయితే లేదు కానీ ఇక్కడ లోకల్గా ఆర్డీఓ మేడం లెటర్లు అయితే లేదు ఎంఆర్ఓకి నేరుకి వెళ్ళి ఇచ్చినా కూడా ఎంఆర్ఓ స్పందించడం లేదు ఇంకోటి ఏంటంటే ఎందుకు స్పందించడం లేదు అని నేను చూస్తే ఎస్సీల మీద చిన్న చూపు చూస్తున్నాడు ఎంఆర్ఓ అది ఎలా చూస్తున్నాడంటే అంటే కేవలం మా ఒక్క ఏరియా విషయమే నేను తిరుమలేసుకు చెప్తే తిరుమిలేసుకు విషయం చెప్తే ఆయన ఏ విషయం తిరుమిలేసుకు ఏమనుకుంటే స్పందించుకో అంటే అతన్ని పక్కన పెట్టుకుంటున్నాడు అదే ఒక ఇలుపు ఎంత వియర్ సీనియర్ అతని ఏం చేశాడైతే మనకైతే తెలియదు కానీ అతను ఒక నెల రోజులు సస్పెండ్ చేస్తాడు డిటి మేడం కాడ ఉన్న తలాలిక అయితే జీతాలికల ఇవి అన్నీ చూసుకుంటే అందరూ ఎస్సీ లేదు అంటే ఎస్సీ చిన్న చూపు చూస్తున్నాడు ఎంఆర్ఓ దీని విషయంగా నేను పార్టీ పెద్దల పెద్దల దృష్టి తీసుకెళ్తాను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తాను మళ్ళీ ఆర్డిఓ గారికి దృష్టికి తీసుకెళ్తాను కలెక్టర్ దృష్టికి వెళ్తాను అవసరమైతే చంద్రబాబు నారా లోకేష్ దృష్టికి కూడా తీసుకెళ్తానని మీడియా ముఖ్యంగా నేను తెలియజేసుకుంటున్నాను మాకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇంద్రామ కాలనీ ఇచ్చారు సార్ కాలనీ ఇచ్చిన తర్వాత అది సార్ అందుకని కొడుతు వచ్చేసి గవర్నమెంట్కి అప్రూవల్ పెట్టుకుంటే ఇల్లు శాంక్షన్ చేసి ఇచ్చారు సార్ ఇల్లు కట్టుకున్నాం సార్ ఆ ఇల్లు కట్టుకున్నప్పుడు కాగితం ఇచ్చారు సార్ ఆ కాగితం మా దగ్గర పెట్టుకుని సార్ మేము మున్సిపల్ ఆఫీసుకి పోతే అందరికీ ఇంటి పనులు వచ్చాయి సర్వే చేసేటప్పుడు మేము లేదు సార్ పనులు వెళ్ళిపోయాము అప్పుడు ఆ ఇల్లు వదిలేసి సార్ నాలుగు ఇల్లు వరకు వదిలేసి వెళ్ళినారు మున్సిపాలిటీ ఆఫీసుకు పోతే సర్వే చేయందే లేదమ్ అమ్మని చెప్పేస్తున్నారు టైం కూడా తను అవునా సార్ ఆఫీసర్ అవ్వలేదు రిటర్న్ అయ్యారా ఒక పోయి పొజిషన్ సర్టిఫికెట్ కోసం అన్న పదం ఆయన దగ్గర తిరిగి అయినా అంటే మన వచ్చాడు సార్ ఇది దగ్గరికి వచ్చి చూశాడు చూసి అని చెప్పాడు ఇంతకుముందు చంగాలమ్మ దీని గురించి కూడా దానికి కొలతలకి దానికి వచ్చినప్పుడు కూడా ఆ కాగింది చూపిస్తే ఇది జాగ్రత్తగా పెట్టుకున్నామా ఇది రేపటి ఒక రోజుకి పనుకొస్తుంది అండి ఆ సారే చెప్పాడు సరే జాగ్రత్తగా చెప్పుకుని ఆ కాగితం తీసుకొచ్చి మనం చూపిస్తే ఇల్లు చాటి పూర్తి అయిపోయిపోయిపోయిపోయిపోయినప్పుడు ఒక బోర్డు కూడా ఇచ్చారు ఆ బోర్డు కూడా చూపించాడు సార్ అవి చూపిస్తే ఏం చేశాడు ఇది పొచ్చలు పొరంగా వచ్చేస్తుంది ఇది కాదు అని చెప్పేసి రెండు నిమిషాల్లో వెళ్ళలేదు సార్ వెళ్ళిపోయాడు సార్ అప్పుడు ప్రభుత్వమే ఇచ్చింది ప్రభుత్వమే సహాయం చేసింది సహాయం చేసుకుంటే ప్రభుత్వమే మాకు సహాయం చేయకుండా మేము ఏ అధికారుల దగ్గర పోతే మాకు సహాయం వస్తుంది సార్ మాకు అందుకనేసి మాకు ఎవరు సహాయం చేయలేదు కాబట్టి మేము పెట్టిచ్చున్నా కానీ రిక్వెస్ట్ అడిగి అతని ద్వారా మేము వచ్చి రిక్వెస్ట్గా అడ్డుకున్నాం సార్ అధికారులు అందరినీ అనుకున్నాం సార్ మేము మాట్లాడుకున్నాం సార్ అప్పుడు కట్టిస్తే చాలా సార్ మాకు ఇంకేం అవసరం లేదు ఎక్కడ పోయినా దాన్ని అడుగున్నాం సార్ అమ్మ దగ్గర దగ్గరకు పోలేదు సార్ ఎంఆర్ఎస్ సార్ దగ్గరకైతే దొరక పోలేదు అజ్జిగ్జి ఇవ్వలేదు ఇంక ఇవ్వాలి అనుకున్నాం సార్తో కూడా ఆయన కూడా కలుస్తాం ఆయన చెప్పడం ఆయన కూడా కలిసి ఆయన కూడా అర్జీ ఇచ్చి చేసుకోవాలి అనుకుంటున్నాం సార్ ఇది సార్ మా బాధ ఆలోచించి అధికారులు అందరూ మమ్మల్ని కొంచెం సహాయం చేసి మాకు వచ్చేటి కొంచెం చూడాలి సార్ మేము ఇరవై సంవత్సరాలు కానీ చూడాము ఇరవై సంవత్సరాలు కానీ శ్రీకురం బాగా మాకు ఎక్కువ మేము ఆడబోతు మమ్మల్ని ఏం పట్టించుకోవడం లేదు మాకు గవర్నమెంట్ చేయలేను ఇప్పుడు చిరుపురంబోకంటే మేము ఎట్లా ఉండాలా మా క్లాక్ ఏ ఆధారంతో బతకాలా మేము డోర్ కడ పోయి పొద్దు సర్టిఫికేట్ తెచ్చుకోవాలా ఎమ్మారావు గారి అమ్మదారి అంటే మేము ఎట్లా బతకాలా ఏ దున్ని మా క్యాక్ దూర్తించుకోవాలా